DuvvadaRailwayStation వద్ద AutoTaxiStand ప్రారంభోత్సవం ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటలకు కమిషనర్ ఆఫ్ పోలీస్ మరియు అదనపు జిల్లా magistrate doctor ShankabrataBagchiIPS, divisional railway manager Shri LohithBorhaIRTS కలిసి DuvvadaRailwayStation వద్ద నూతనంగా ఏర్పాటు చేయబడిన AutoTaxiStand ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రారంభోత్సవం అనంతరం వక్తలు మాట్లాడుతూ రైల్వే ప్రయాణికుల భద్రత మరియు సౌకర్యవంతమైన నిర్ణీత ధరలతో వారి గమ్యానికి చేరవేయడమే లక్ష్యంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పర్యవేక్షణలో ఆటో స్టాండ్లో ఆటోలకు అమర్చిన జీపీఎస్ అనుసంధానం ద్వారా ప్రయాణికుల భద్రతను పర్యవేక్షించే విధంగా ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అంతేకాక ఆటో స్టాండ్ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ద్వారా ప్రయాణికులకు పూర్తి భద్రత అందించనున్నట్లు తెలియపరిచారు. AutoTaxiStand ఏర్పాటుకు సహకరించినటువంటి దాతలు, కంటైనర్ రీమోడలింగ్కి సహకరించిన తాండవ లక్ష్మి ఇంజనీరింగ్ అధినేత శరత్, సీసీ కెమెరాలు అందించిన సినర్జీస్ కంపెనీ ఆనంద్, ఆటోలకి జీపీఎస్ సౌకర్యం అందించిన చాలమాజీ ప్రాజెక్ట్స్ అధినేత విశ్వేశ్వరరావు, శ్రీ తిరుమల శ్రీ ఎంటర్ప్రైజ్ అధినేత శ్రీ రామ్జీ, డాక్టర్ ShankabrataBagchiIPS మరియు శ్రీ LohithBorhaIRTS సత్కరించి వారి యొక్క సేవా తత్పరతను కొనియాడారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి D Mary Prashanti I P S, Deputy Commissioner of Police, Law and Order Zone two, Shri K Praveen Kumar A D C P Visakhapatnam, Shri Y Srinivasarao Assistant Commissioner of Police South Sub Division Visakhapatnam మరియు Duvvada station house officer Shri K Malleswararao, వారి సిబ్బంది మరియు రైల్వే పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ऑटो ड्राइवर है, वो कृष्ण का रोल, भगवान कृष्ण का रोल निभा
సహకరించిన డిఆర్ఎం గారికి, joint C P incharge D C P two madam గారికి, ఆర్పిఎఫ్ సీనియర్ ఆఫీసర్ దుబే గారికి, సందీప్ గారికి, ఐఆర్టీఎస్ ఆఫీసర్ సందీప్ గారికి, జూనియర్ డివిజనల్ ఎలక్ట్రికల్ ఇంజనీర్ మూర్తి గారికి, ఏసీపీ సౌత్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి సీనియర్ మన ఏడీసీపీ ట్రాఫిక్ గారికి, senior railway officer, senior police officers and రైల్వే డిపార్ట్మెంట్ సిబ్బంది, పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది, పాత్రికేయులు, దువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ సభ్యులు, ప్రయాణికులు, పాత్రికేయులు అందరికీ ఈరోజు ఆటో డ్రైవర్స్, ఈరోజు దువ్వాడ రైల్వే స్టేషన్లో AutoTaxiStand Inauguration సందర్భంగా అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనాలు తెలియజేస్తున్నాను. నేను first July twenty twenty four సిపిగా charge తీసుకున్న రోజు నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను.
Please come. Duvvada Railway Users Association. Madam.
Thank you very much sir for your support sir. Thank you very much sir.
Next sir, ఇది సార్, ఇది ఎక్కువగా ఇది ఇప్పుడు Inauguration చూడని రవికిరణ్ గారు సార్ ఫస్ట్ నుంచి మనకి అన్ని గైడ్ చేసి అన్ని చేశారు సార్. ఆయన కూడా స్పెషల్ thank you sir. మన డోనర్స్ నుంచి ఒకరు మాట్లాడతారని సార్. సార్ రామజీ.
సార్ అందరికీ నమస్కారం. నేను రామ్జీ, Managing Director of Tirumala Steel Enterprise. నా ఫస్ట్ కమిషనర్ గారి దగ్గర మా అబ్బాయితో కల్మాజీ గారితో వెళ్ళినప్పుడు, నేను ఎప్పుడైనా పెద్ద పెద్ద ఆఫీస్లో డీల్ చేసినప్పుడు నా గురించి మా గురించి
కాంటాక్ట్ నెంబర్ కూడా అందరికీ ఇచ్చాను. ఒకరోజు రాత్రి నాకు ఒక లేడీ కాల్ చేసి, సార్ నేను దువ్వాడ రైల్వే స్టేషన్ నుండి ఇంటికి వెళ్ళాలి, రాత్రి అయింది, ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీ గురించి భయపడుతున్నాను, పోలీస్ తరపున ఏదైనా AutoTaxiStand మీరు ఏర్పాటు చేయగలిగితే, అందులో సేఫ్టీ సెక్యూరిటీ ఫీచర్స్ ఏర్పాటు చేయగలిగితే లేడీస్ కానీ ఎల్డర్లీ సీనియర్ సిటిజన్స్ కానీ అందరికీ బెనిఫిట్ వస్తుందని మేడం రిక్వెస్ట్ చేస్తే ఆ రోజు నుండి మేము ఇక్కడ ట్యాక్సీ స్టాండ్ పెట్టడానికి ఏర్పాటు ఆ, చేయడం జరిగింది. కొత్త డిఆర్ఎం సార్ వచ్చిన తర్వాత ఆయనకు ఇది సజెస్ట్ చేస్తే ఆయన వెను వెంటనే చేద్దాం అని గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆయనతో చేతులు కలిపి ప్రోగ్రాం మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు అది విజయవంతంగా పూర్తి చేశాము. ఈ ఆటో ట్యాక్సీ స్టాండ్కి కొన్ని ముఖ్యమైన ఫీచర్స్ ఉన్నాయి. Number one, fixed auto fares. అది ఆర్టీఓ చెప్పినట్టు ఫేర్స్ పెట్టడం జరిగింది. పగలుపూట పది వరకు ఒక రేట్, పది నుండి rate one and half times పెరుగుతుంది. అదే మాదిరిగా ప్రతి ఆటోలో జిపిఎస్ ఫిట్ చేయడం జరిగింది. సో ఆటో మూవ్మెంట్ మేము ట్రాక్ చేస్తాము. కరెక్ట్ రే రూట్ కాకుండా వేరే రూట్కి తీసుకెళ్ళడానికి అవకాశం లేకుండా చేస్తాము. అదే మాదిరిగా ప్రతి ఆటో డ్రైవర్కి ఐడి కార్డ్, ఆయన కాంటాక్ట్ నంబర్ మా దగ్గర పెట్టడం జరిగింది. కస్టమర్ ఫోన్ నంబర్ మా దగ్గర ఉంటుంది, మా ఫోన్ నంబర్ కస్టమర్ దగ్గర ఉంటుంది. సో ఏదైనా డౌట్ ఉంటే వెంటనే కస్టమర్ మాకు తెలియజేసుకోవచ్చు, మేము ఇమీడియట్గా చర్య తీసుకోవచ్చు.
The G P S monitoring system. So the passenger will not only have a safe journey from their place of origin to DuvvadaStation, but they will also have the safe journey from DuvvadaStation to their home or to their destination, where hotel or anywhere. There cannot be any better facilities for the railway passenger, because everybody wants a seamless and a painless journey, and by providing this, uh, we are really grateful to the VishakhapatnamPolice Department, especially the Commissioner Police and his